ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలను పరిష్కరించకుండా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లపై తప్పుడు ప్రచారం చేస్తుందని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షురాలు కె కృష్ణవేణి అన్నారు. అంగన్వాడీలు న్యాయమైన కోరికలను తీర్చాలంటూ మండపేట మున్సిపల్ కార్యాలయం ఎదుట చేపట్టిన నిరవధిక సమ్మె శుక్రవారం నాటికి పదకొండవ రోజుకు చేరుకుంది. శుక్రవారం అంగన్వాడీలు నిరసన తెలియజేస్తున్న మున్సిపల్ కార్యాలయం వద్ద నుండి ర్యాలీగా మెయిన్ రోడ్ మీదుగా పెదకాలు వంతెన వద్దకు చేరుకుని అక్కడ మానవహారం నిర్వహించారు. అనంతరం ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెరిగిన నిత్యావసరాల ధరలు తగ్గించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కనీస వేతనం, పీఎఫ్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, బా పనిభారం తగ్గించాలని, ఆయాలకు ప్రమోషన్ వయసు యాభై సంవత్సరాలకు పెంచాలని తదితర అంశాలపై ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎన్నికల హామీల్లో భాగంగా తెలంగాణ కంటే ఎక్కువ వేతనం ఇస్తానన్న సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో అంగన్వాడీలు పాల్గొన్నారు.
ప్రభుత్వం చర్చలు పిలిచినా ఆ సమస్యలు పరిష్కారం చేయకుండా చాలా తప్పుడు ప్రచారాలు చేస్తుంది అంగన్వాడీ వర్కర్ల మీద, హెల్పర్ల మీద. కాబట్టి ఈరోజు మొత్తం రాష్ట్రమంతా రాస్తారోకోలకి పిలుపు ఇవ్వడం జరిగింది యూనియన్. ఈ రాష్ట్రంలో లక్ష ఆరు వేల మంది అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు ఉన్నారు. మేము కోరుతున్న గొంతెమ్మ కోరికలు కాదు, ధరలు పెరిగిపోయినాయి, వేతనాలు తగ్గిపోయినాయి. కాబట్టి మేము వేతనాలు పెంచాలని చెప్పి ఈ డిమాండ్ మీద ఇవాళ మేము ఈ సమ్మె కొనసాగిస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వం చలనం లేని సందర్భంలోనే మేము ఈ రోడ్ల మీద వచ్చి రాస్తారోకో చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ ఆ సౌకర్యం కల్పించిన మరి మా సమస్యల పరిష్కారానికి మేము కోరే అంగన్వాడీ వర్కర్ల సమస్యలు ఒకటే కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం గర్భిణీలకి, బాలింతలకి, పిల్లలకి పౌష్టిక.